హలో ఎవ్రీవన్, నేను మీ doctor Ajay Durga Prasad Sripathi, MD Panchakarma, ayurvedic general physician, Khammam. ఈరోజు మనం బొల్లి మచ్చల గురించి తెలుసుకుందాం. వీటినే వైద్య పరిభాషలో విటిలిగో లేదా ల్యూకోడెర్మా అంటాం. ఈ బొల్లి మచ్చలు ఎటువంటి నొప్పిని కలిగించవు, కానీ ఎంతో సైకలాజికల్గా డిప్రెషన్కి కూడా గురి చేసే అంతగా ఇబ్బంది పెట్టే సమస్య ఇది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి 100 మందిలో ఒకరిని సమస్య వేధిస్తుంటుంది, అంటే అంత కామన్ అని అర్థం. అదేవిధంగా మన భారత్లో ప్రతి 100 మందిలో కనీసం 5 నుంచి 8 మందిలో ఈ సమస్య ఉంటుంది. ఇది సామాన్యమైన విషయం కాదు, ఎంతోమంది ఈ సమస్యతో బాధపడుతున్నారని అర్థం. ఈ విటిలిగో ఎలా వస్తుంది, ఇది రావడానికి గల కారణాలు ఏమిటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్తో ఈ బొల్లి మచ్చలను ఎలా తగ్గించుకోవచ్చు అనేవి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ విటిలిగో అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఇది చర్మంలో ఉన్న మెలనోసైట్స్ కణాలకు సంబంధించిన సమస్య. మన చర్మంలో ఉండేటువంటి మెలనోసైట్స్ అనే ప్రత్యేకమైన కణాలు ఒక మెలనిన్ అనే పదార్థాన్ని తయారు చేస్తాయి. ఇది మన చర్మం రంగుకు తోడ్పడుతుంది. ఎందుకు ఉత్పత్తి చేయాలంటే మనం సూర్యరశ్మి నుంచి మన శరీరాన్ని కాపాడాలి కనుక. ఇది నార్మల్గా జరిగే ప్రాసెస్. కానీ ఈ విటిలిగోలో ఏమవుతుందంటే మన రోగ నిరోధక వ్యవస్థ ఈ మెలనోసైట్స్ మీద దాడి చేయడం అనేది జరుగుతుంది. ఫలితంగా అక్కడ మెలనిన్ ప్రొడక్షన్ అయితే తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఈ మెలనిన్ ప్రొడక్షన్ తగ్గిపోయిందో చర్మం మీద తెల్లటి మచ్చలు ఏర్పడుతుంది. దీనిని మనం విటిలిగో లేదా ల్యూకోడెర్మా అంటాము. ఈ విటిలిగో లేదా బొల్లి మచ్చలు రావడానికి గల కారణాలు ఆయుర్వేద పరంగా చూసుకున్నట్లయితే ఇది వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇతర ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఉన్నవారు అంటే డయాబెటీస్ కానీ, ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ, సోరియాసిస్ కానీ, అలోపేషియా కానీ, పర్నీషియస్ ఎనీమియా కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వారిలో కూడా ఈ విటిలిగో వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే విరుద్ధ ఆహారం ఎక్కువ కాలం పాటు తీసుకుంటారో, ఎవరైతే ద్రవ, స్నిగ్ధ, గురు ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారో, ఎవరైతే కొత్త బియ్యము, పెరుగు, మినుములు ఎక్కువ మోతాదులో తీసుకుంటారో, ఎవరైతే ఆమ్ల లవణ రస ప్రధాన ఆహారం ఎక్కువగా తీసుకుంటారో, ఎవరైతే ఆల్కహాల్ ఎక్కువ మోతాదులో తీసుకుంటారో, నాన్ వెజ్ ఎక్కువగా తీసుకుంటారో, ఎవరైతే ఇంతకుముందు తీసుకున్న ఆహారం జీర్ణం కాకుండానే మళ్ళీ ఫుడ్ తీసుకుంటారు, ఎవరైతే యూరిన్ కానీ, మోషన్ కానీ, వాంతి కానీ వచ్చినా కూడా వెళ్లకుండా ఆపుకోవడం చేస్తారు, ఎవరైతే తిన్న వెంటనే వ్యాయామం చేస్తారు, ఎవరైతే తిన్న వెంటనే పగలు పడుకోవడం చేస్తారు, రాత్రులు ఎక్కువగా మేల్కొంటారు, మరియు కొన్ని రకాల రసాయనాల ఎఫెక్ట్స్ కావచ్చు, అదేవిధంగా కొన్ని రకాల ఇంజురీస్ కావచ్చు, ఈ పై కారణాల వలన ఈ వాతపిత్త కఫ దోషాలు మరియు రస రక్త మాంస మేధోధాతులు దుష్టి చెంది ఈ బొల్లి మచ్చలు, ఈ విటిలిగోని కలుగు చేయడం అనేది జరుగుతుంది. ఈ విటిలిగో అనేది శరీరంలో ఎక్కడైనా రావచ్చు, వచ్చే ప్లేస్ని బట్టి మనం డిఫరెంట్ నేమ్తో పిలవడం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా 2 టైప్స్, ఒకటి segmental vitiligo, non segmental vitiligo. Non segmental విటిలిగోలో మన డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. జనరలైజ్ విటిలిగో అని, ఫోకల్ విటిలిగో అని, మ్యూకోజల్ విటిలిగో అని, అక్రోఫేషియల్ విటిలిగో అని, యూనివర్సల్ విటిలిగో అని డిఫరెంట్ నేమ్తో పిలవడం అనేది జరుగుతుంది. ఆయుర్వేదం ప్రకారం ఇది 3 టైప్స్, ఒకటి వాతజ, పిత్తజ, కఫజ. ఈ వాతజ శ్విత్రంలో ప్యాచ్ ఏదైతే ఉంటుందో అది రఫ్గా ఉంటుంది. అదేవిధంగా పిత్తజ శ్విత్రంలో ప్యాచ్ అనేది మంటతో కలిగి ఉంటుంది. అదేవిధంగా కఫజ శ్విత్రంలో ఈ బొల్లి మచ్చ ఏదైతే ఉంటుందో దురదతో కూడి ఉంటుంది.
ఏదైతే ఈ విటిలిగోకి కారణమైన దోషం ఏదైతే ఉంటుందో అది రక్తధాతువులో లొకేట్ అయి ఉంటే ఆ బొల్లి మచ్చ అనేది రెడ్ కలర్లో ఉంటుంది. అదేవిధంగా మాంసధాతువులో లొకేట్ అయి ఉంటే ఆ బొల్లి మచ్చ అనేది కాపర్ కలర్లో ఉంటుంది. అదేవిధంగా మేధోధాతువులో కనుక లొకేట్ అయి ఉంటే ఆ బొల్లి మచ్చ అనేది వైట్ కలర్లో ఉంటుంది. ఈ బొల్లి మచ్చలకు సంబంధించి మనం ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఆయుర్వేదంలో మంచి ఫలితాలను ఇచ్చే ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా నోటి ద్వారా వేసుకునే మందులతో పాటు కొన్ని పైపూతగా చేసే ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇంటర్నల్గా బాడీని శుద్ధి చేసే ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వీటిని మనం పంచకర్మ ట్రీట్మెంట్స్ అంటాం. ఈ ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే కొన్ని పైపూతగా ఆయిల్స్ రూపంలో, క్రీమ్స్ రూపంలో, పౌడర్ రూపంలో అప్లై చేసి సూర్యరశ్మి తగిలేలా ఒక టైం వరకు ఉంచుకోమని మనం సజెస్ట్ చేయడం అని జరుగుతుంది. దానివల్ల మెలనోసైట్స్ అనేవి ఏవైతే ఉంటాయో అవి స్టిమ్యులేట్ అయ్యి మెలనిన్ ఉత్పత్తి చేసేలా ఈ ట్రీట్మెంట్స్ హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ఇంటర్నల్ ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే వీటిలో ముఖ్యంగా వమన ట్రీట్మెంట్ అని, విరేచన ట్రీట్మెంట్ అని, రక్తమోక్షణ ట్రీట్మెంట్ అని ఉంటాయి. ఈ వమన ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఏదైతే విటిలిగోకు కారణమైన దృష్టి చెందిన దోషాలు ఏవైతే ఉంటాయో వాటిని తగ్గించడానికి ఈ వమన ట్రీట్మెంట్ హెల్ప్ అవుతుంది. అదేవిధంగా విరేచన ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఈ విటిలిగో అనేది రక్త ప్రదోషజ వ్యాధి. ఈ రక్త ప్రదోషజ వ్యాధుల్లో ఈ విరేచన ట్రీట్మెంట్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా మన రక్తమోక్షణ ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఈ విటిలిగో ఆయుర్వేదం ప్రకారం ఈ విటిలిగోలో రక్త దృష్టి మెయిన్గా ఉంటుంది. కనుక ఈ రక్త దృష్టిని తీసివేయడానికి ఈ రక్తమోక్షణ ట్రీట్మెంట్ అనేది హెల్ప్ ఉంది. అదేవిధంగా లోకల్గా సర్క్యులేషన్ పెంచడానికి, అదేవిధంగా ప్యాచ్ సైజ్ ఎక్స్టెన్షన్ కాకుండా ఉండటానికి ఈ రక్తమోక్షణ ట్రీట్మెంట్ అనేది హెల్ప్ అవుతుంది. ఎవరిలో అయితే విటిలిగో ప్యాచ్ ఏర్పడి సంవత్సరం లోపు అయి ఉండి చర్మం అనేది పలుచగా పేల్ కలర్లో ఉండి ప్యాచ్ మీద హెయిర్ ఏదైతే ఉంటుందో రెడ్ కలర్లోకి మారకుండా ఉండి ప్యాచెస్ ఒకదానికొకటి సపరేట్గా ఉండి ఎలివేటెడ్గా ఉంటే క్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ప్యాచెస్ ఒకదానికొకటి కలిసిపోయి పెద్ద మొత్తంలో ఉండి ప్యాచ్ ఏర్పడి సంవత్సరం దాటితే, అదేవిధంగా ప్యాచ్ మీద హెయిర్ ఏదైతే ఉంటుందో రెడ్ కలర్లో మారి, అదేవిధంగా ప్యాచెస్ ఏవైతే ఉంటాయో అవి పెదాల మీద కానీ, అరిచేతులు అరికాళ్ళ మీద కానీ, ప్రైవేట్ పార్ట్స్ అంటే జననేంద్రియాల మీద కనుక వస్తే క్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయి, తక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఈ మా దగ్గరకు వచ్చిన ఈ విటిలిగో పేషెంట్స్కి డైట్ కూడా సూచించడం అనేది జరుగుతుంది. ఆయుర్వేదంలో ఈ విటిలిగోని ట్రీట్ చేయడానికి బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి, బెస్ట్ ట్రీట్మెంట్స్ ఆప్షన్స్ ఉన్నాయి. కనుక ఎవరైతే ఈ విటిలిగో సమస్యతో బాధపడుతున్నారో ఎటువంటి మానసిక కుంగుబాటుకు లోనవ్వకుండా మీ దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ ఎండి ఆయుర్వేదిక్ ఫిజిషియన్ సంప్రదించి తగు సలహాలు మరియు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మమ్మల్ని ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. Thank you, thank you all.